Hi friends, welcome to Delta News. పేదలకు ఇళ్ల స్థలాలు ఇచ్చేందుకు కూటమి ప్రభుత్వం ప్రణాళికలు సిద్ధం చేస్తోంది. ఎన్నికల హామీల్లో భాగంగా ఇల్లు లేని నిరుపేదలకు ఇళ్ల స్థలాలు ఇచ్చి ఇల్లు నిర్మించేందుకు ముహూర్తం ఖరారు చేసినట్లు తెలుస్తోంది. వచ్చే ఉగాది పండుగకు అర్హులైన పేదలకు ఇళ్ల పట్టాలు ఇచ్చేందుకు తగిన కార్యాచరణ సిద్ధం చేయాల్సిందిగా అధికారులకు సూచించినట్లు ఉన్నత వర్గాలు చెబుతున్నాయి. ఇళ్లు నిర్మించుకునేందుకు పల్లెల్లో ఉన్న పేదలకు మూడు సెంట్లు, పట్టణాల్లో ఉన్న పేదలకు రెండు సెంట్లు పట్టాలు ఇచ్చే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. దీనికి సంబంధించి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆమోదం తెలిపినట్లు నాయకులు చెబుతున్నారు. ఇళ్ల పట్టాలకు భూమి లభ్యత లేని పట్టణ ప్రాంతాల్లో జీ ప్లస్ త్రీ నిర్మిస్తారు. అదేవిధంగా ప్రభుత్వ భూముల్లో ఇళ్లు నిర్మించుకున్న లబ్ధిదారులకు క్రమబద్ధీకరిస్తారు. గతంలో వంద గజాల్లో నిర్మించుకున్న ఇళ్లను క్రమబద్ధీకరించగా ఇకపై నూట యాభై గజాల్లో నిర్మించుకున్న ఇళ్లను కూడా క్రమబద్ధీకరించే అవకాశాలు ఉన్నట్లు తెలుస్తోంది. గతంలో ఇళ్ల స్థలాలు పొందిన వారికి ఇళ్ల స్థలాలు వచ్చే అవకాశం లేదు. ఇంటి పట్టా కోసం దరఖాస్తు చేసుకునేవారు తప్పనిసరిగా ఏపీలో ఆధార్ కార్డు కలిగి ఉండాలి, స్థిర నివాసులై ఉండాలి. అలాగే గత ప్రభుత్వంలో ఇళ్ల స్థలాలు పొంది ఇల్లు నిర్మించుకోని వారి పట్టాలను రద్దు చేసే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. ఏది ఏమైనా వచ్చే మంత్రివర్గ సమావేశంలో ఈ ఇళ్ల స్థలాలు, ఇళ్ల పట్టాలకు సంబంధించి పూర్తి విధి విధానాలు తెలుస్తాయి. ఫ్రెండ్స్, తాజా న్యూస్ అప్డేట్స్ కోసం ఇప్పటి వరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి ప్లీజ్.